గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఎక్కడి నుంచి బ్రో?
ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు రాజకీయ సంగ్రామం జరుగుతుంది, ఫైటింగ్స్.
అవును,
అసలు దీన్ని ఎలా చూస్తారు? అసలు ఎవరు వస్తారు అనుకుంటున్నారు నెక్స్ట్?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంటే అన్ని రాష్ట్ర దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలన్నీ ఆంధ్రప్రదేశ్ రాజకీయం వైపు ఇప్పుడు చూస్తున్నాయి. ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఇంత ఇంత అయిపోయేది ఉండదు, ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంటది. ఎందుకంటే అక్కడ రాజకీయ ఉద్దండులు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ఉద్దండులు ఉన్నారు. వాళ్ళందరూ ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు అనే హైప్ అనేది తెలుగు ప్రజలతో ముందు కేంద్రాన్ని శాసించాలంటే ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల ఎంపీలే కీలకం. కేంద్రాన్ని శాసించాలంటే రెండు తెలుగు రాష్ట్రాల ఎంపీలే కీలకం కాబట్టి దేశం ఉన్న అన్ని రాష్ట్రాలందరూ తెలుగు రాష్ట్రాల వైపు చూస్తున్నారు. అది ఇక్కడ తెలంగాణలో ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు ఆంధ్రాలో ఎన్నికలు ఉంది కాబట్టి అక్కడ చూస్తున్నారు.
అంటే జగన్ గారు హత్య రాజకీయాలు చేస్తున్నారు అని ఒక ఆరోపణ ఉంది, ఎలా చూస్తారు దీన్ని?
అలా చెప్పేవారికి అలా మనం ఏం చెప్తాము, హత్య రాజకీయాలు చేస్తున్నాడంటే ప్రతి ఇప్పుడు ఎవరో చేసి అతని మీద నేడితే అతను ఏం చేస్తాడు?
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే మొన్న బాబాయ్ ఇష్యూ కానీ, బాబాయ్ కేసులో కానీ, లేదా మొన్న జరిగిన గీతాంజలి గారి ఇష్యూలో కానీ జగన్ గారి హస్తం ఉందని చాలా మంది ఆరోపిస్తున్నారు.
ఓకే, ఇది మరి ఎప్పుడు వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు అధికారులు ఉన్నాడు. సిబిఐ ఇన్వెస్టిగేషన్ వస్తుంటే నో నో సిబిఐ అని చెప్పి, సిబిఐ వాకౌట్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి చెప్పింది చంద్రబాబు నాయుడు. ఒక జగన్మోహన్ రెడ్డి
కానీ ఫస్ట్ జగన్ గారు మీడియా ముందుకు వచ్చినప్పుడు గుండెపోటు అని ఒక మాట యూజ్ చేశారు. దాని తర్వాత రక్తం కక్కుకొని చనిపోయారు అని చెప్పి ఒక మాట యూజ్ చేశారు. అనుమానం రావంటారా?
అతనికి చెప్పింది చెప్పాడు. అతను ఇప్పుడు ఎవరైనా ఇంటి దగ్గర ఉంటారు కదా, అతను విజయవాడలో ఉంటాడు జగన్. అక్కడికి వెళ్ళేసరికి ఏం జరిగిందని చెప్పేసరికి అక్కడ ఇదేంది డాక్టర్లు చెప్తారు కదా, వాళ్ళు చెప్పేలోపు ఏం జరిగిందంటే ఇలా గుండెపోటు అన్నారు. తర్వాత వాళ్ళు పోస్ట్ మార్టం చేస్తేనే కదా తెలిసింది.
అంటే ఇప్పుడు గుండెపోటు అని డాక్టర్స్ చెప్పారు అని చెప్తేనే చెప్తారు కదా. సో ఎవరి చేత ఎవరు చెప్పించుంటారు డాక్టర్ చేత? అసలు
అది మనకెలా తెలుస్తుంది భయ్యా, అది పైన ఉన్న దేవుడు చూడాలా.
ఆపోజిట్ లో మీరు అనేది సిబిఎన్ అంటే చంద్రబాబు గారు ఉన్నారు అని
చంద్రబాబు నాయుడు చేయించాడని నేను అనుకుంటున్నా.
మీరు అనుకుంటున్నారు.
అది 100% వాస్తవం.
నెక్స్ట్ మీరు ఎవరికి ఓటు వేస్తున్నారు?
నేనైతే జగన్ గెలుస్తాను, ఎందుకంటే జగన్ గెలిస్తే ప్రతి పేదవాడు ఉపయోగపడతాడు.
అంటే డబ్బులు పంచడమే కాదు, డెవలప్మెంట్ కూడా కావాలి ఏపీకి.
డెవలప్మెంట్ ఏంటి ఏంది భయ్యా?
అంటే ఇండస్ట్రీస్ తీసుకురావాలి.
ఒక్క నిమిషం.
ఇప్పుడు చాలా డెవలప్మెంట్ అంటే ప్రతి రాష్ట్రానికి ఒక్కొక్క డెవలప్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి IT సదుపాయం సరే, ఇదే చంద్రబాబు మాట్లాడాడు, గెలిచిన 5 ఏళ్లలో ఏం చేశాడు? చంద్రబాబు కంటే జగన్మోహన్ రెడ్డి 48 కంపెనీలు పెట్టాడు, మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు పెట్టాడు, ఫిషింగ్ 10 ఫిషింగ్ హార్బర్లు పెట్టాడు, 4 పోర్ట్లు కట్టాడు. ఇది చాలా డెవలప్మెంట్ అంటే ఏంది? మనిషి ప్రతి పేద మనిషి తిండి బట్ట గుడ్డ కూడు ఉండడానికి ఇల్లులు ఇచ్చాడు, ఇళ్ల పట్టాలు ఇచ్చాడు, తిండి ప్రతి పథకాన్ని ఇచ్చాడు. వన్స్ ఎక్కడ నువ్వు భారతదేశం మొత్తం నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఏ రాజకీయ పార్టీకైనా నాడు నేడు స్కూళ్ళకి వెళ్ళి ప్రతి గవర్నమెంట్ స్కూల్ చూడండి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్కూల్ చూడండి, డెవలప్మెంట్ ఏందో తెలుస్తుంది. ఎవరైనా సరే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఛాలెంజ్.
రాజధాని విషయంలో 3 రాజధానులని అంటున్నారు కదా, ఎంతవరకు పాసిబిలిటీ అంటారు?
3 రాజధానులు పెడితేనే కరెక్ట్. ఎందుకు అంటే ఇప్పుడు వన్స్ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ ఒకటి రాజధాని చేశారు, వన్స్ విడిపోయింది. విడిపోయినాక హైదరాబాద్ లో తెలంగాణలో బాగుపడ్డారు కానీ ఆంధ్రప్రదేశ్ అన్యాయమైనారుగా. అదే అన్ని ఇక్కడ హైదరాబాద్ కాకుండా నాలుగు చోట్లలో అభివృద్ధి
అంటే మీరు అనేది రాయలసీమ కూడా విడిపోద్ది అంటున్నారా?
ఏమో విడిపోవచ్చేమో. ఇప్పుడు ఫ్యూచర్లో హైదరాబాద్ విడిపోద్దని నువ్వు అనుకున్నావు, నేను అనుకున్నానా? విడిపోవచ్చేమో.
అంటే అదైతే ఎప్పటి నుంచో ఉన్నదే కదా, తెలంగాణ సపరేట్ తెలంగాణ ఉన్నారు.
రాయలసీమ సరే సరే, సపరేట్ తెలంగాణ ఏం లేదు. కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కేసీఆర్ కి మంత్రి పదవి ఇవ్వలేదని కేవలం తెలంగాణ ఉద్యమం పెట్టాడు. కేసీఆర్ అడుగు, ఇదే కేసీఆర్ చెప్తున్నా. చంద్రబాబు ముఖ్యమంత్రి అయినప్పుడు మంత్రి పదవి ఇవ్వలేదు, కేసీఆర్ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేయాలి. ఎప్పటి నుంచి ఏం లేదు, అది మంత్రి పదవి లేదా తను నా రాష్ట్రం కోసం చేశాడు. ఫ్యూచర్ లో చేయొచ్చు, అన్ని ఒకే చోట ఉంటే సరే. విజయవాడలోనే కరకట్ట కాడ పెట్టారు. నేను విజయవాడలో బీటెక్ చదివా. విజయవాడలో వరదలు వస్తే కాళ్ళు మేము కాలేజీ వాళ్ళం, ఇంతవరకు నీళ్లు మోకాళ్ళ వరకు నీళ్లు ఉంటాయి. అదే కూలిపోతే కట్టిన వేస్టేగా. అదే విశాఖ అన్ని జిల్లాలు అభివృద్ధి చెందుతాయి కదా 4 చోట్ల పెడితే. అది plan.
Thank you, thank you bro.
Thank you.
Hi bro, ఎక్కడి నుంచి?
Hi.
టీఎస్ఆ ఏపీయా?
ఏపీ.
ఏపీలో ఎక్కడ?
ఏపీలో విజయవాడ.
ఏపీ చాలా హాట్ హాట్గా ఉంది కదా రాజకీయాల విషయాలు.
అవును బ్రో,
ఎవరు వస్తారు నెక్స్ట్?
జగనే వస్తారు.
జగన్ గారే. అదేంటది, చాలా మంది బాబు గారు వస్తారు, చంద్రబాబు వస్తారు,
ఎక్కడికి వస్తారు?
ప్రభుత్వం ఫామ్ చేస్తారంట.
నో ఛాన్స్, మళ్ళీ పక్కా వైసీపీ గెలుస్తుంది.
ఎందుకు?
ఎందుకు అంటే ఫస్ట్ సంక్షేమం, ఫస్ట్ వాళ్ళందరికీ పెన్షన్ కానీ, ఎడ్యుకేషన్, నాడు నేడు స్కీమ్స్ కానీ చాలా పర్పస్గా చాలా కంపేర్ చేస్తే comparing to past and future చాలా డిఫరెన్స్ ఉంది కాబట్టి డెఫినెట్లీ వైసీపీయే విన్ అవుతుంది.
సంక్షేమం మాత్రమే అవసరమా, అభివృద్ధి అవసరం లేదా?
అభివృద్ధి జరగట్లేదని ఎవరు చెప్పారు? ఇది సంక్షేమమే వన్ టైప్ ఆఫ్ అభివృద్ధి కదా, ఇంకేం కావాలి?
లైక్ అంటే డబ్బులు ఇచ్చుకుంటా పోవడమేనా, సంపాదించేది ఏముండదు? అంటే ఎప్పుడైనా పెట్టుబడులు వచ్చినప్పుడే కదా పంచేదానికి బ్యాలెన్స్ అవుతుంది.
ఇప్పుడు మనకి 5 years term, 5 years టర్మ్లో 2 years Covid వెళ్ళిపోయింది, 3 years ruling ఉంది. కోవిడ్లో కూడా ఏదైతే సంక్షేమ హామీలు ఇచ్చినారో అవి చేసుకుంటూ వచ్చినారు. ఈవెన్ ఈ comparing to past Chandrababu Naidu ప్రభుత్వం కానీ మొత్తం కలుపున్నప్పుడు కానీ ఇవన్నీ చూస్తే అప్పటి నుంచి లేని డెవలప్మెంట్ ఈ 5 ఇయర్స్ లోనే కావాలి అంటే ఎట్లా? మీరు ఏ టైప్ ఆఫ్ డెవలప్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? డెవలప్మెంట్ కావాలి అని అంటున్నారు కదా, లైక్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పండి.
నన్ను అడుగుతున్నారా? సో లైక్ నేనేమంటున్నానంటే I'm from people side. వాళ్ళు కొంతమంది ఏమనుకుంటున్నారు, నేను అన్ని వర్గాల గురించి చెప్తున్నాను.
ఓకే,
ఇప్పుడు చంద్రబాబు తప్పులు చేస్తున్నారు, జగన్ గారు తప్పులు చేస్తున్నారు అని అంటున్నారు కదా. నేను అడిగేది ఏంటంటే ఒకవేళ జగన్ గారు మళ్ళీ వస్తే డెవలప్మెంట్ అసలు ఉంటుందా అని అడుగుతున్నా. ఇప్పుడు ఎందుకని చాలా మంది ఆ క్వశ్చన్ వచ్చిందని అంటే, ఆల్రెడీ 10 సంవత్సరాలు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఇచ్చారు, కానీ మళ్ళీ ఇంకో 10 సంవత్సరాలు అడుగుతున్నారు, మొన్న అడిగారు కదా. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మన రాజధాని మనం డెవలప్ చేసుకోకుండా, అది సింగిల్ రాజధాని అమరావతి అయినా 3 రాజధానులు అయినా ఇబ్బంది లేదు ఎవరికి. సో మళ్ళీ ఇంకో 10 సంవత్సరాలు అడగడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సరే, మీ పాయింట్ యాక్సెప్ట్ చేస్తాను. మనం అప్పుడు కలిపి ఉన్నప్పుడు హైదరాబాద్ ని రాజధాని చేసినందుకు ఇప్పుడు ఇంత సఫర్ అవుతున్నాం. ఇప్పుడు అదే ఏపీని 3 రాజధానులుగా
నేను 3 రాజధానులను వ్యతిరేకించట్లే ఎవరు.
ఓకే,
నేనేమంటున్నానంటే ఇంకొక 10 సంవత్సరాలు హైదరాబాద్ ని ఉమ్మడి రాజధాని లాగే ఉంచమంటున్నారు కదా, ఇవి డెవలప్ చేసుకోకుండా ఇంకొక 10 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయమని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నా.
అవును. ఇప్పుడు ఉమ్మడి రాజధానిగా ఉన్నా అగర్ వదిలేసి వెళ్ళిపోయినా కూడా టిఎస్ పీపులే నష్టపడతారు, లాస్ అయిపోతారు. ఎందుకంటే maximum AP people 80% 80% of people Hyderabad లో ఉన్న వాళ్ళే.
సో అంటే ఇప్పుడు రాజధాని పెడితే అక్కడికి వెళ్ళిపోతారు అందరూ
గ్యారంటీ లేదు,
గ్యారంటీగా?
గ్యారంటీగా వెళ్ళిపోతారు అని చెప్పలేము,
అంటే ఇక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంత డెవలప్మెంట్ డిస్టిక్ వదిలేసి అక్కడికి వెళ్ళిపోతారని కన్ఫామ్ గా చెప్పగలుగుతున్నారు?
కన్ఫామ్ గా చెప్పలేము వెళ్ళిపోతారు. పీపుల్స్ ఇష్టం, వాళ్ళకి ఎక్కడ బెనిఫిషియరీ ఉంటే లైక్ జాబ్స్. ఇప్పుడు టిఎస్ లోనే IT hub ఉంది, బట్ అందరూ టిఎస్ పీపుల్ అయితే లేరు కదా IT hub లో.
మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? జాబా లేకపోతే ఏంటి?
జాబే
సో అక్కడ ఎందుకు చేసుకోలేకపోయారు ఆంధ్రప్రదేశ్?
చేసుకుంటాను, నాకు అక్కడ వస్తే డెఫినెట్లీ నేను అక్కడే వెళ్ళి
అక్కడ రావట్లేదు అని అంటే గవర్నమెంటే కదా ఇష్యూ. 4 సంవత్సరాల నుంచి రాలేదు అని అంటే గవర్నమెంట్దే కదా ప్రాబ్లము.
నేను జాబ్ హైదరాబాద్ లో చేసి 8 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ లో వచ్చిన గవర్నమెంట్.
నేను ఈ గవర్నమెంట్ కాదు, వచ్చిన పోయిన గవర్నమెంట్ సంగతి కూడా మాట్లాడుతున్నా.
Okay, thank you అన్న.
ఎక్కడి నుంచి?
గుంటూరు.
గుంటూరా? ఆహా, అంటే గుంటూరు మిర్చి అంటే చాలా హాట్ హాట్గా ఉంటుంది కదా, రాజకీయాలు కూడా అలానే ఉన్నాయి ఇప్పుడు.
మంచిగా ఉన్నాయి, బాగున్నాయి.
ఎవరు వస్తారంటున్నారు నెక్స్ట్ అధికారంలోకి?
చంద్రబాబు.
చంద్రబాబు గారు. అంటే జగన్ గారు చాలా డబ్బులు విచ్చలవిడిగా పనిచేశారు, నవరత్నాలు ఇవన్నీ అంటున్నారు కదా, ఎలా వస్తారు అనుకుంటున్నారు?
ఏం లేదు అక్కడ సినిమా
సినిమా ఏం లేదంటున్నారా?
ఏం లేదు.
సరే, చాలా హాట్ క్వశ్చన్, చాలా ధైర్యంతో చెప్పాలి. Who killed బాబాయ్?
అందరికీ తెలుసు అది. నేను చెప్పేది ఏముంది కొత్తగా?
ఎవరు మీరు, మీ ఒపీనియన్ ఎవరు చెప్పండి.
మీరు ఎవరు అనుకుంటున్నారు?
నేను అనుకుంటా, మేము ఆల్రెడీ ఒకటి మీరు చెప్పండి పోనీ, పీపుల్స్ అనుకుంటున్నారు కాబట్టి who killed బాబాయ్ అనేదే ట్రెండ్ అవుతుంది.
పీపుల్స్ ఏమనుకుంటున్నారు?
మీరేమనుకుంటున్నారు?
వాళ్ళు అనుకునేది నేను అనుకుంటున్నాను.
అంటే ఒకరి ఎవరు పర్సనల్ ఒపీనియన్ వాళ్ళకు ఉంటది కదా, మీరేమనుకుంటున్నారో చెప్పండి,
అది అందరికీ తెలుసు, కొత్తగా నేను చెప్పేదే ఉంది.
మీరు చెప్పండి పోనీ.
అది అందరికీ తెలుసు కదా, కొత్తగా నేను చెప్పేదే ఉంది.
సరే, షర్మిల గారు అన్నని ఎదిరించి బయటకు వచ్చారు, కరెక్టే అంటారా?
నాకు తెలియదు బ్రదర్,
తెలియదు అంటే ఏపీ రాజకీయాల్లో ఉన్నారు కదా ఇప్పుడు,
అది వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లం, మనకేం తెలుసు,
అంటే ఫ్యామిలీ ప్రాబ్లం దాకా ఫ్యామిలీ దాకా ఉంటే సరిపోద్ది, రాజకీయాల వరకు తెచ్చారు కాబట్టి అడుగుతున్నా.
తెలియదు, ఐడియా లేదు.
అంటే చంద్రబాబు గారు వస్తే డెవలప్ అవుతుందా ఏపీ పక్కాగా?
పక్కాగా.
అంటే మొన్న హైకోర్టు ఓపెన్ చేశారు కదా కర్నూలులో, కర్నూలు జస్ట్ శంకుస్థాపన చేశారు, లేదు శంకుస్థాపన చేశారండి, న్యూస్ ఉంది.
ఎక్కడ ఓపెన్ చేశారు? అమరావతిలోనే ఉంది, హైకోర్టు ఎక్కడ పోయింది?
సో నేనేమంటున్నానంటే మళ్ళీ చంద్రబాబు గారు వస్తే ఆ శంకుస్థాపన కూలగొట్టేసి మళ్ళీ అమరావతి తెచ్చేస్తాడా?
అది నాకు తెలియదు.
అదేంటది
ఆయన డెసిషన్ ఆయన తీసుకుంటాడు, నేను చెప్తాను,
కాదు, అంటే ఆల్రెడీ డెవలప్మెంట్ అవుతుంది, అదే ఉంచేయచ్చు.
ఎక్కడ ఉంది డెవలప్మెంట్?
అంటే ఇప్పుడు మొన్న జగన్ గారు వచ్చి అమరావతిని వదిలేసి అమరావతిని చేశారు చంద్రబాబు గారు, చేశారు.
పోయి ఒకసారి అమరావతి చూసినా ఎలా ఉంది తెలుసు.
మళ్ళా జగన్ గారు వచ్చి మూడు రాజధానులని అమరావతిని వదిలేశారు, మళ్ళా మూడు రాజధానులను వదిలేసి అమరావతిని పట్టుకుంటాడు కదా చంద్రబాబు గారు కూడా. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మంచిదే.
మంచిదే అంటారా? Okay, thank you bro.